Welcome to JANACHARITHRA NEWS. Suryapet Thungathurthi నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం పట్టణంలోని జీఎస్వీ గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఇటీ సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యలపై శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపించాలని పెద్దపల్లి మాజీ ఎంపీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ వెంకటేష్ నేత అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని మోడీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. పార్లమెంట్ ఎన్నికలు ఏ స్థానం నుంచైనా మోడీ పోటీ చేసినట్లుగానే భావించి అన్ని వర్గాల ప్రజలు ఓటు వేశారని తెలిపారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పట్టభద్రులు గతంలో మాదిరిగా మోసపోకుండా ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలన్నారు. పదవులు, కేసులు మాఫీ కోసం ఎన్నికల్లో పోటీ చేసే నాయకులను కాకుండా ప్రజలకు సేవ చేయాలన్న భావనతో రాజకీయాల్లోకి వచ్చిన వారికి మాత్రమే అవకాశం ఇవ్వాలని కోరారు. ప్రేమేందర్ రెడ్డిని గెలిపిస్తే శాసన మండలిలో సమస్యలను లేవనెత్తడంతో పాటు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నుండి నిధులను తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి సైతం దోహదపడతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కడియం రామచంద్రయ్య, అసెంబ్లీ కన్వీనర్లు కర్నాటి కిషన్, కాపా రవికుమార్, అసెంబ్లీ ప్రభారి లక్ష్మణ్ నాయక్, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శులు సలిగంటి వీరేంద్ర, మల్లిపాక సాయిబాబా, జిల్లా సీనియర్ నాయకులు వెన్న చంద్రారెడ్డి మరియు జిల్లా నాయకులు, మండలాల అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి పెద్దపల్లి ఎంపీగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది, సంక్షేమంలో కూడా ముందుంది. కరోనా సమయంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేదవాళ్ళకి ఉచిత వ్యాక్సినేషన్లు ఇచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.